ఢిల్లీ స్టైల్ ఆలూ పరాటా ఎలా చేస్తారో అనేది ప్రాసెస్ నేను వివరంగా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ గోధుమ పిండి తీసుకోండి, ఆయిల్ సాల్ట్ వేసుకోండి, మీకు తగినంత పిండి అయితే కలుపుకోండి. చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడిపేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఆలూను కూడా నీట్గా క్లీన్ చేసి కుక్కర్కి అయితే తీసేసుకున్నానండి నేనైతే. ఈలోపు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి నేను రెండు రెండు తీసుకున్నాను. ఇక్కడ క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి, ఆలు ఉన్న క్వాంటిటీని బట్టి పిండి క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ నాకు పిండికి తగినట్లు తీసుకున్నాను. ఆలు ఉడికిపోయాయి కదా, ఉడికిపోయాయా లేదా అనేది నేను ఇలా చాకు పెట్టి చూస్తానండి. నేను ప్రతిసారి ఇలా చాకు పెట్టి చూస్తాను. ఇంకా నేను పీల్ తీసేస్తున్నానండి ఆలుకి. కాకపోతే ఇక్కడైతే షాప్స్లో పీల్ అయితే తీయరు, అలాగే స్మాష్ చేసి వేసేస్తారు. ఆలునైతే స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదంతా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అదంతా ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా మగ్గాలి, ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోండి. ఆ తర్వాత పసుపు వేసుకోండి. ఆ తర్వాత సాల్ట్ వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి, తగినంత కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక టీ స్పూన్ అయితే వేసుకోవాలి. అదంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టిన ఆలు ఉంది కదా, దాన్ని కూడా కలిపేసుకొని మొత్తం ఇలా అంతా కలిసే విధంగా స్మాష్ చేసేసుకుంటూ కొంచెం అలా మగ్గబెట్టుకోవాలి. టూ మినిట్స్ మగ్గబెట్టుకుంటే చాలు. ఆ తర్వాత ఒక పెనం పొయ్యి మీద పెట్టుకోవాలి. మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదండి, దాన్ని తీసేసుకొని కొంచెం మనం మామూలుగా చపాతీకి ఎలా అయితే మనం రుద్దుకుంటామో కొంచెంగా రుద్దుకోవాలి. ఆ తర్వాత మిడిల్లో మనం ఆలూని కొంచెం తీసుకొని మిడిల్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వన్ బై వన్ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనం లైక్ బొబ్బట్టుకి ఎలా అయితే ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటామో అలాగే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. అంతా ఈజీగా వస్తుంది, కానీ ఈ ఫోల్డ్ చేసి పెట్టుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ ప్రాక్టీస్ చేస్తే మాత్రం త్వరగానే ఈజీగానే వచ్చేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. మా పిల్లలు అయితే అసలు నార్మల్గా చపాతీ అయితే ఒకటే తింటారు, బట్ దీన్ని మాత్రం రెండు తింటారనమాట, అంత ఇష్టం వీళ్ళకి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ మనం చపాతీని ఎలా అయితే రుద్దుకుంటామో అలాగే రుద్దుకోవాలి. కాకపోతే చపాతీని రుద్దుకున్నంత గట్టిగా అయితే రుద్దుకోకూడదు. చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ తిప్పుకుంటూ అటువైపు ఇటువైపు రుద్దుకోవాలి. అలా రుద్దుకుంటేనే మనకి ఇది బయటికి రాకుండా ఆలు మిశ్రమం అనేది లోపల మాత్రమే ఉంటుంది. ఇక్కడ బయట ఒక ఆలు పరాటానే ఫిఫ్టీ రూపీస్ అమ్ముతారనమాట. కానీ మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేసి చూసి తర్వాత నాకు కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత పెనం పెట్టుకోండి. పెనం పెట్టుకున్న తర్వాత మనం బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని మనం కాల్చుకోవచ్చండి. కాకపోతే నేను ఇక్కడ బటర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. బటర్ మాత్రమే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి బాగుంటుంది బట్ ఓకే, బటర్ లేకపోతే ఓకే, కానీ బటర్ మాత్రమే ట్రై చేయండి. బటర్ వేసి చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. రెండు వైపులా టర్న్ చేసుకొని అలా పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
వీడియోస్
చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Aloo paratha ఎలా ఉంది?
బాగుంది.